Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నేను మీకోసం చెప్పబోతున్న రెసిపీ ఏంటో తెలుసా? మీరు కూడా చూసేశారు కదా, ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉండే వెజ్జెస్ అన్నీ వేసుకొని ఒక్కసారి ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం షాజీరా, బిర్యానీ ఆకులు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో వాటిల్ని అయితే 2 నిమిషాల పాటు ఈ విధంగా ఆయిల్లో బాగా వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసిన తర్వాత 2 నిమిషాలు వేపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఉల్లిపాయలకి బాగా పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక్కటొక్కటిగా వెజ్జీస్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇందులో గ్రీన్ పీస్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, ఇంకా దాంతోపాటు పొటాటో ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఈ ముక్కలన్నీ పచ్చివాసన పోయేదాకా హై ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు వేపుకుంటూ ఉండాలి. తర్వాత ఇందులో కొంచెం గుండగా కట్ చేసిన టమాటో ముక్కలు అయితే ఒక పెద్ద సైజువి 2 అయితే వేసుకోవాలి. ఇంకా టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం బాగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు వీటిని అయితే సిమ్లో బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. మన టమాటా కూడా మెత్తగా ప్యూరీలా అయితే అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత ఇందులో అయితే కొంచెం ఫ్రెష్గా ఉండే మిల్లి మేకలు అయితే వేసుకోవాలి. మిల్లి మేకలతో పాటు కొంచెం గరం మసాలా, ఇంకా బిర్యానీ మసాలా కూడా వేసుకొని ముక్కలన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ముక్కలకి సరిపోయినంత క్వాంటిటీలో కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ దాకా వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేయడం వల్ల ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి, అంటే వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అవుతాయి, పచ్చి పచ్చిగా అయితే అస్సలు ఉండవు. ఈ విధంగా పెరుగు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి పెరుగు దగ్గరకు అయ్యేదాకా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ వెజిటేబుల్స్కి ఇంకా బిర్యానీకి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం కడిగి పక్కనే పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. ఇంకా రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని అడుగు పట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. క్వాంటిటీకి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత రైస్ పొడి పొడిగా రావడానికి లెమన్ అయితే పిండుకొని మూత పెట్టి ఒక 2 విజిల్స్ రావాలి. దాని తర్వాత చల్లారాక మూత తీస్తే వేడి వేడి బిర్యానీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.